Hello guys, welcome to OGT channel. Muttamma episode part 2. So let's start the video. ముత్తమ్మని చూస్తూ నా ఫీలింగ్స్ని పైకి కనపడకుండా ఏమీ తెలియని వాడిలాగా కిచెన్లోకి వెళ్ళిపోయాను. అప్పటికి నా వైఫ్ భోజనం చేసి పిల్లల్ని నిద్రపుచ్చడానికి బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళింది. ముత్తమ్మ గబగబా కిచెన్లోకి వెళ్ళి ప్లేట్స్ని కడుగుతుంది. నేను నా వైఫ్తో, అమ్మకి సీరియస్గా ఉందంట, మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, పిల్లల్ని కూడా నిద్రలేపు, వాళ్ళని కూడా రెడీ చేయి అన్నాను. అయ్యో, అత్తయ్య గారికి సీరియస్గా ఉందా, మొన్నటిదాకా బాగానే ఉందిగా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది నా భార్య. నేను అంత టెన్షన్లో అవేమీ పట్టించుకోకుండా నా కోపాన్ని కంట్రోల్ చేసుకొని బీరువాలో ఉన్న కొంత డబ్బును కూడా తీసుకొని షెడ్లో ఉన్న కార్ని బయటకు తీశాను. అప్పటి వరకు మౌనంగా ఉన్న ముత్తమ్మ గబగబా కార్ దగ్గరికి వచ్చి, సార్ నేను కూడా మీతో వస్తాను, ఒక్కదాన్నే ఇంట్లో ఉండలేను, నాకు ఒంటరిగా ఉండాలంటే చాలా భయం అయ్యగారు అని అనింది. అప్పుడు నేను గట్టిగా, ముత్తమ్మ నువ్వు కూడా వచ్చేస్తే ఇంట్లో దొంగలు పడతారు, ముందు మేము వెళ్ళి అమ్మని చూస్తాము, కావాలంటే రేపు ఉదయం నువ్వు కూడా వద్దు గాని అని అన్నాను. ఇంకా చేసేదేమీ లేక తల ఊపింది ముత్తమ్మ. నేను కార్ రోడ్డు వైపుగా పోనించాను. 20 నిమిషాల్లో మేము మా అత్తగారింటికి చేరుకున్నాం. ఆ నైట్ టైంలో మేము ఉన్న సిచ్యువేషన్కి మా అత్త మామ మాకు దగ్గరగా ఉండడం మా అదృష్టమే అనుకోవాలి. నేను నా వైఫ్ పిల్లల్ని అక్కడ డ్రాప్ చేసి ఒక 10 నిమిషాల్లో వస్తాను అని నా వైఫ్కి చెప్పి అక్కడ నుంచి వెళ్ళాను. ఆ కుర్రాడు చెప్పిన ప్లేస్ ఆగిరిపల్లి ప్రాంతానికి బయలుదేరాను. కొద్దిసేపటికి నేను ఆ ప్లేస్కి వెళ్ళాను. కార్ని రోడ్డు పక్కగా ఆపి నా పాకెట్లో ఉన్న సిగరెట్ని తీసి వెలిగించాను. అప్పుడు సరిగ్గా టైం రాత్రి 1 అయ్యింది. అర్ధరాత్రి కావడంతో జనం ఎవ్వరూ లేరు. ఎందుకో దూరం నుంచి నన్నే ఎవరో చూస్తున్నట్లు గమనిస్తున్నట్లు అనిపించడంతో కార్లోనే కూర్చొని అతని కోసం వెయిట్ చేస్తున్నాను. నా మైండ్లో అతను ముత్తమ్మ నుంచి ఎందుకు దూరంగా రమ్మన్నాడు, అసలు ముత్తమ్మకి ఆ కుర్రోడికి సంబంధం ఏంటి, ఇలా ఎన్నో ప్రశ్నలు. అలా ఆలోచిస్తూ ఉండగా నా సిగరెట్ పూర్తిగా కాలి నా చేతికి అంటుకుంది. ఇంతలో ఒక బైక్ వచ్చి ఆగింది. అతను హడావిడిగా బైక్ దిగి కార్ డోర్ తీసి నా పక్కనే వచ్చి కూర్చున్నాడు. అతని ముఖంలో భయంతో కూడిన తొందరపాటు కనిపించింది. అతని వయస్సు 30 ఏళ్లుంటాయి. మిస్టర్, నీకు నా నెంబర్ ఎలా తెలుసు? అసలు ఎవరు నువ్వు? మా కుటుంబానికి ఏదో ప్రమాదం ఉందని అన్నావు, ఏంటది? పైగా మా పని మనిషికి తెలియకుండా బయటికి వచ్చేయమని చెప్పావు, అసలు ఏంటి ఇదంతా, ఏం జరుగుతుంది అని అన్నాను. ఆ కుర్రోడు తల అడ్డంగా ఊపుతూ, సారీ సార్, మీకు ఈ టైంలో ఇబ్బంది కలిగించినందుకు నాకు బాధగానే ఉంది, కానీ నాకు వచ్చిన ఈ సమస్య మీకు రాకూడదు అని ఇలా ఈ అర్ధరాత్రి బయటికి రమ్మని చెప్పాను, నన్ను క్షమించండి అన్నాడు. ఇంతకీ సంగతి ఏంటి చెప్పు అని అన్నా. అప్పుడు ఆ కుర్రోడు, సార్ ఇప్పుడు మీ ఇంట్లో పనిచేస్తున్న ముత్తమ్మ కొన్ని నెలల ముందు మా ఇంట్లోనూ పనిచేస్తూ ఉండేది అని చెప్పాడు. సార్, మాకు 5 సంవత్సరాల కొడుకు ఉన్నాడు. నా కొడుకు ముత్తమ్మ అంటే చాలా ఇష్టం. అలానే ముత్తమ్మకి కూడా నా కొడుకంటే బాగా ఇష్టం. ఆమె మాతో బాగా కలిసిపోయి ఉండేది.
అయితే కొద్ది రోజుల తర్వాత నా కొడుకు చేతివేలు క్రమక్రమంగా సన్నగా మరియు చిన్నగా మారిపోవడం జరిగింది. 5 సంవత్సరాల నా కొడుకును దాదాపుగా విజయవాడలో ఉన్న డాక్టర్స్ అందరికీ చూపించాము. వాళ్ళందరూ చెప్పిన మాట ఒక్కటే, నా కొడుకు చేతివేళ్లలో ఉంటున్న రక్తం అనూహ్యంగా అదృశ్యమవుతుంది. అది ఎలా సాధ్యం? పార్ట్ 3లో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thanks for watching.